పద్దెనిమిది మందితో నలుగురు రాజులను ఓడించి తన మేనల్లుడైన లోతను ఎలా విడిపించాడో చూశాము అలాగే రహస్య యాజకుడైన మిల్కేసెద్దుకు ద్వారా ఆశీర్వాదం పొందడం సుధమరాజు ఇచ్చిన ఆశని అబ్రాము నిరాకరించడం మనల్ని ఎంతో ఆకట్టుకుంది అయితే ఆ మహా విజయం తర్వాత అబ్రాము మనసులో కొన్ని ప్రశ్నలు భయాలు మొదలయ్యాయి దేవుడు అబ్రాముకు ఎలా అభియమిచ్చాడు నక్షత్రాల సాక్షిగా దేవుడు చేసిన ఆ అద్భుతమైన వాగ్దానం ఏమిటి ఈ రోజు ఈ వీడియోలో కన్న పదిహేను అధ్యాయం ద్వారా మనం తెలుసుకుందాం యుద్ధం ముగిసిన తర్వాత ఎహోవాక్కు దర్శన మందు అబ్రామకు వచ్చి అబ్రామ భయపడకము నేను నీకు కేడంగా ఉన్నాను నీకు రాబోయే బహుమానం అధికముగా ఉంటుంది అని సెలవిచ్చాడు అయితే అబ్రాము మనసులో ఒకటే చింత ప్రభువా నాకు సంతానం లేదు కదా నా ఆస్తికి నా సేవకుడైన ఇలియాజరే వారసుడవుతాడా అని తన బాధను వెల్లడించాడు అప్పుడు దేవుడు స్పష్టంగా ఇలా చెప్పాడు ఇతడు నీకు వారసుడు కాడు నీ గర్భవాసమున పుట్టబోవాడే నీకు వారసుడవును వెంటనే దేవుడు అతన్ని బయటకు తీసుకువెళ్ళి ఆకాశం వైపు చూపిస్తూ ఆ నక్షత్రములను లెక్కించు నీ సంతానం కూడా అలాగే ఉంటుంది అని అసాధ్యమైన వాగ్దానాన్ని చేశాడు అప్పుడు అబ్రాము తన వయసును చూడలేదు పరిస్థితులను చూడలేదు కేవలం దేవుని మాటను నమ్మాడు అబ్రాము చూపిన ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు అతని నీతిమంతునిగా ఎంచాడు దేవుడు తన నిబంధనను స్థిరపరచడానికి అబ్రాహ్మును కొన్ని జంతువులను బలిగా సిద్ధం చేయమన్నాడు సూర్యుడు అస్తమించే సమయంలో అబ్రాహాముకు గాఢ నిద్ర పుట్టించి ఆ సమయంలో దేవుడు భయంకరమైన భవిష్యత్తును వెల్లడించాడు అబ్రాము సంతానం పరదేశంలో నాలుగు వందల ఏళ్ళు బానిసులుగా ఉండి శ్రమపడతారు కానీ దేవుడు ఆ దేశానికి తీర్పు తీర్చి వారిని గొప్ప ఆస్తిగా విడిపిస్తాడు ఈ దేశాన్ని నీకు ఇస్తానని దేవుడు చెప్పినప్పుడు దానికి గుర్తు ఏమిటై అని అబ్రాము అడిగాడు దేవుని ఆదేశం మేరకు అబ్రాము కొన్ని జంతువులను బలిగా సిద్ధం చేసి వాటిని మధ్యకు ఖండించి ఎదురెదురుగా ఉంచాడు చీకటి పట్టినప్పుడు రాజుచున్న పొయ్యి మరియు అగ్నిజ్వాల కండముల మధ్య నుండి నడిచి వెళ్ళింది ఆ రోజే దేవుడు అబ్రాముతో నిబంధన చేస్తూ ఐగుప్తు నది మొదలుకొని యూఫ్రటీసు నది వరకు ఉన్న విశాలమైన భూమిని అతని సంతానానికి ఇస్తున్నట్లు స్థిరపరిచాడు చూశారుగా అబ్రాహము దేవుని మాట నమ్మి ఎలా నీతిమంతుడిగా ఎంచబడ్డాడో మనకు అసాధ్యం అనిపించేవి దేవునికి సుసాధ్యం కాలం గడిచినా దేవుడు తన వాగ్దానాన్ని మర్చిపోడు పరిస్థితులు చీకటిగా ఉన్న ఆయన వెలుగును ప్రసాదిస్తాడు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్లో తెలపండి మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన బైబిల్ అధ్యాయుల కోసం మా నిరీక్షణ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం దేవుడు మిమ్మల్ని గాక ఆమె అబ్రాము కేవలం మూడు వందల పద్దెనిమిది మందితో నలుగురు రాజులను ఓడించి తన మేనలుడైన లోతను ఎలా విడిపించాడో చూసాము అలాగే రహస్య యాజకుడైన మిల్కేసెద్దుకు ద్వారా ఆశీర్వాదం పొందడం సుధమరాజు ఇచ్చిన ఆశని అబ్రాము నిరాకరించడం మనల్ని ఎంతో ఆకట్టుకుంది అయితే ఆ మహావిజయం తర్వాత అబ్రాము మనసులో కొన్ని ప్రశ్నలు భయాలు మొదలయ్యాయి దేవుడు అబ్రాహకు ఎలా అభియమిచ్చాడు నక్షత్రాల సాక్షిగా దేవుడు చేసిన ఆ అద్భుతమైన వాగ్దానం ఏమిటి ఈరోజు ఈ వీడియోలో ఆదికన్న పదిహేన అధ్యాయం ద్వారా మనం తెలుసుకుందాం యుద్ధం ముగిసిన తర్వాత వాక్కు దర్శనమందు అబ్రాముకు వచ్చి అబ్రామ భయపడకము నేను నీకు కేడంగా ఉన్నాను నీకు రాబోయే బహుమానం అధికముగా ఉంటుంది అని సెలవిచ్చాడు అయితే అబ్రాము మనసులో ఒకటే చింత ప్రభువా నాకు సంతానం లేదు కదా నా ఆస్తికి నా సేవకుడైన ఇలియాజరే వారసుడవుతాడా అని తన బాధను వెల్లడించాడు అప్పుడు దేవుడు స్పష్టంగా ఇలా చెప్పాడు ఇతడు నీకు వారసుడు కాడు నీ గర్భవాసమున పుట్టబోవాడే నీకు వారసుడవును వెంటనే దేవుడు అతన్ని బయటకు తీసుకువెళ్ళి ఆకాశం వైపు చూపిస్తూ ఆ నక్షత్రములను లెక్కించు నీ సంతానం కూడా అలాగే ఉంటుంది అని అసాధ్యమైన వాగ్దానాన్ని చేశాడు అప్పుడు అబ్రాము తన వయసును చూడలేదు పరిస్థితులను చూడలేదు కేవలం దేవుని మాటను నమ్మాడు అబ్రాము చూపిన ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు అతన్ని నీతిమంతునిగా ఎంచాడు దేవుడు తన నిబంధనను స్థిరపరచడానికి అబ్రామును కొన్ని జంతువులను బలిగా సిద్ధం చేయమన్నాడు సూర్యుడు అస్తమించే సమయంలో అబ్రాముకు గాఢ నిద్ర పుట్టించి ఆ సమయంలో దేవుడు భయంకరమైన భవిష్యత్తును వెల్లడించాడు అబ్రాము సంతానం పరదేశంలో నాలుగు వందల ఏళ్ళు బానిసలుగా ఉండి శ్రమ పడతారు కానీ దేవుడు ఆ దేశానికి తీర్పు తీర్చి వారిని గొప్ప ఆస్తిగా విడిపిస్తాడు ఈ దేశాన్ని నీకు ఇస్తానని దేవుడు చెప్పినప్పుడు దానికి గుర్తు ఏమిటై అని అబ్రాహ్ము అడిగాడు దేవుని ఆదేశం మేరకు అబ్రాహ్ము కొన్ని జంతువులను బలిగా సిద్ధం చేసి వాటిని మధ్యకు ఖండించి ఎదురెదురుగా ఉంచాడు చీకటి పట్టినప్పుడు రాజుచున్న పొయ్యి మరియు అగ్నిశ్వాల కండముల మధ్య నుండి నడిచి వెళ్ళింది ఆ రోజే దేవుడు అబ్రాహ్మతో నిబంధన చేస్తూ ఐగుప్తు నది మొదలుకొని యూఫ్రటీసు నది వరకు ఉన్న విశాలమైన భూమిని అతని సంతానానికి ఇస్తున్నట్లు స్థిరపరిచాడు చూశారుగా అబ్రాహ్మ దేవుని మాట నమ్మి ఎలా నీతిమంతుడిగా ఎంచబడ్డాడో మనకు అసాధ్యం అనిపించేవి దేవునికి సుసాధ్యం కాలం గడిచినా దేవుడు తన వాగ్దానాన్ని మర్చిపోడు పరిస్థితులు చీకటిగా ఉన్న ఆయన వెలుగును ప్రసాదిస్తాడు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్లో తెలపండి మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన బైబిల్ అధ్యాయుల కోసం మా నిరీక్షణ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం దేవుడు మిమ్మల్ని దీవించునుగాక అబ్రాము కేవలం మూడు వందల పద్దెనిమిది మందితో నలుగురు రాజులను ఓడించి తన మేనల్లుడైన లోతను ఎలా విడిపించాడో చూశాము అలాగే రహస్య యాజకుడైన సెదుకు ద్వారా ఆశీర్వాదం పొందడం సుధమరాజు ఇచ్చిన ఆశని అబ్రాము నిరాకరించడం మనల్ని ఎంతో ఆకట్టుకుంది అయితే ఆ మహావిజయం తర్వాత అబ్రాము మనసులో కొన్ని ప్రశ్నలు భయాలు మొదలయ్యాయి దేవుడు అబ్రాహ్మకు ఎలా అభియమిచ్చాడు నక్షత్రాల సాక్షిగా దేవుడు చేసిన ఆ అద్భుతమైన వాగ్దానం ఏమిటి ఈ రోజు ఈ వీడియోలో కన్న పదిహేను అధ్యాయం ద్వారా మనం తెలుసుకుందాం యుద్ధం ముగిసిన తర్వాత ఎహోవా వాక్కు దర్శనమందు మందు అబ్రామకు వచ్చి అబ్రామ భయపడకము నేను నీకు కేడంగా ఉన్నాను నీకు రాబోయే బహుమానం అధికముగా ఉంటుంది అని సెలవిచ్చాడు అయితే అబ్రాము మనసులో ఒకటే చింత ప్రభువా నాకు సంతానం లేదు కదా నా ఆస్తికి నా సేవకుడైన ఇలియాజరే వారసుడవుతాడా అని తన బాధను వెల్లడించాడు అప్పుడు దేవుడు స్పష్టంగా ఇలా చెప్పాడు ఇతడు నీకు వారసుడు కాడు నీ గర్భవాసమున పుట్టబోవాడే నీకు వారసుడవును వెంటనే దేవుడు అతన్ని బయటికి తీసుకువెళ్ళి ఆకాశం వైపు చూపిస్తూ ఆ నక్షత్రములను లెక్కించు నీ సంతానం కూడా అలాగే ఉంటుంది అని అసాధ్యమైన వాగ్దానాన్ని చేశాడు అప్పుడు అబ్రాము తన వయసును చూడలేదు పరిస్థితులను చూడలేదు కేవలం దేవుని మాటను నమ్మాడు అబ్రాము చూపిన ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు అతని నీతిమంతునిగా ఎంచాడు దేవుడు తన నిబంధనను స్థిరపరచడానికి అబ్రామును కొన్ని జంతువులను బలిగా సిద్ధం చేయమన్నాడు సూర్యుడు అస్తమించే సమయంలో అబ్రాహాముకు గాఢ నిద్ర పుట్టించి ఆ సమయంలో దేవుడు భయంకరమైన భవిష్యత్తును వెల్లడించాడు అబ్రాము సంతానం పరదేశంలో నాలుగు వందల ఏళ్ళు బానిసలుగా ఉండి శ్రమపడతారు కానీ దేవుడు ఆ దేశానికి తీర్పు తీర్చి వారిని గొప్ప ఆస్తిగా విడిపిస్తాడు ఈ దేశాన్ని నీకు ఇస్తానని దేవుడు చెప్పినప్పుడు దానికి గుర్తు ఏమిటై అని అబ్రాహు అడిగాడు దేవుని ఆదేశం మేరకు అబ్రాహ్ము కొన్ని జంతువులను బలిగా సిద్ధం చేసి వాటిని మధ్యకు ఖండించి ఎదురెదురుగా ఉంచాడు చీకటి పట్టినప్పుడు రాజుచున్న పొయ్యి మరియు అగ్నిజ్వాల కండముల మధ్య నుండి నడిచి వెళ్ళింది ఆ రోజు దేవుడు అబ్రామతో నిబంధన చేస్తూ ఐగుప్తు నది మొదలుకొని యూఫ్రటీసు నది వరకు ఉన్న విశాలమైన భూమిని అతని సంతానానికి ఇస్తున్నట్లు స్థిరపరిచాడు చూశారుగా అబ్రాహ్మ దేవుని మాట నమ్మి ఎలా నీతిమంతుడిగా ఎంచబడ్డాడో మనకు అసాధ్యం అనిపించేవి దేవునికి సుసాధ్యం కాలం గడిచిన దేవుడు తన వాగ్దానాన్ని మర్చిపోడు పరిస్థితులు చీకటిగా ఉన్న ఆయన వెలుగును ప్రసాదిస్తాడు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్లో తెలపండి మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన బైబిల్ అధ్యాయుల కోసం మా నిరీక్షణ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం దేవుడు మిమ్మల్ని గాక గాకే అబ్రాము కేవలం మూడు వందల పద్దెనిమిది మందితో నలుగురు రాజులను ఓడించి తన మేనలుడైన లోతను ఎలా విడిపించాడో చూసాము అలాగే రహస్య